హాయ్ అండి, welcome to HemAditya Healthy Vlogs. ఈరోజు మనం చూడబోయే రెసిపీ METHI PAROTA. ఎంతో ఈజీగా, టేస్టీగా, పిల్లలు పెద్దలు కూడా ఇష్టపడేలా పొరలు పొరలుగా ఈ చపాతీని ఎలా చేయాలో చూద్దాం. దానికన్నా ముందు ఈ మెంతి కూర యొక్క ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. ఈ మెంతి కూరలో folic acid, iron, zinc, selenium, riboflavin, copper, potassium, calcium, magnesium, vitamin A, B six, C, K లాంటి ఎన్నో మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయండి. అంతేకాకుండా దీనిలో శాపనిన్ అనే కాంపౌండ్ ఉండడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గి మంచి కొలెస్ట్రాల్ పెంచుతుంది. సో ఈ చపాతీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న మెంతికూర, ఒక చిన్న టీ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్, అదే చిన్న టీ స్పూన్తో హాఫ్ టీ స్పూను పసుపు, కొంచెం దోరగా వేపు పెట్టుకున్న రెండు టీ స్పూన్ల నువ్వులు. ఈ నువ్వులు మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఆకులో ఉండే తేమతోనే సగం పిండి కలిసిపోతుందండి. తరువాత కొంచెం కొంచెంగా నీరు పోసుకుంటూ కలుపుకుందాం. ఎక్కువ నీళ్ళు పోయొద్దండి, మరీ మరీ చెప్తున్నా, ఆకులో ఉండే నీరే సరిపోతుంది సగం వరకు. దాని తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు కలుపుకుంటూ కొంచెం గట్టిగానే కలుపుకుందాం. పిండి అనేది బాగా మెత్తగా కలిపితే మనం చేసుకున్న టైంకి ఇంకా బాగా మెత్తగా పల్చగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం ఈ స్టేజ్ వరకు వచ్చేంత వరకు కొంచెం కలుపుకొని దీనికి ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇద్దాం. అలా ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత దీన్ని ప్లేట్ తీసుకుని చక్కగా మెత్తగా అయిపోయింది కదండి, కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చింది. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత దీన్ని మనకు కావాల్సిన సైజులో బాల్స్ చేసి పెట్టుకుందాం. మన పెద్దలు షుగర్ ఎక్కువగా ఉంది, ట్యాబ్లెట్స్ వద్దు, షుగర్ తగ్గాలి అని అంటే నాలుగు మెంతులు నోట్లో వేసుకో అని చెప్పేవారు, గుర్తుందా అండి? మెంతులు చేదుగా ఉండి తినలేని వాళ్ళందరూ ఇలా మెంతికూరని తింటే బ్లడ్ షుగర్ లెవెల్స్ చాలా బాగా కంట్రోల్కి వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఈ పొరలు పొరలుగా వచ్చే చపాతీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా ఫస్ట్ ఈ చపాతీ ముద్దని కొంచెం పిండేసుకుని చిన్న చపాతీలా చేయండి, బాగా పెద్దగా వద్దండి. చిన్న చపాతీలా చేసి కొంచెం అంత నూనె కానీ నెయ్యి కానీ ఇలా వేసి చక్కగా దాన్ని స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం గోధుమ పిండిని తీసుకుని ఇలా స్ప్రెడ్ చేసి ఇప్పుడు దీనిని ఇలా నాలుగు మడతలు పెట్టండి. ఇలా మడత పెడతానికి పిండి నూనె యూస్ చేయడం అనేది the best technique పొరలకి అని చెప్పి చెప్పచ్చండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ప్రతి ఒక్కరికి తప్పకుండా పొరలు పొరలుగా ఉన్న చపాతీ రావడం ఖాయం. ఇక్కడ నేను చపాతీ పిండిలోనూ ఆయిల్ యూస్ చేయలేదండి. ఇప్పుడు చపాతీ చేసేటప్పుడు కూడా ఆయిల్ యూస్ చేయట్లేదు. ఓన్లీ మధ్యలో పొరలు రావడానికి కొంచెం యూస్ చేశాను, మళ్ళీ కాల్చేటప్పుడు కొంచెం యూస్ చేస్తాను. ఇలా మెంతికూర చపాతీ తినడం వల్ల పాలిచ్చే తల్లులకు కూడా పాలు సమృద్ధిగా పెరిగి బిడ్డ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండో ఇంపార్టెంట్ స్టెప్ అండి, ఇది పాన్ పెట్టుకుని కొంచెం బాగా వేడెక్కిన తర్వాత చపాతీ కొన్న పిండిని మొత్తం ఇలా దులిపేసి చక్కగా ఆయిల్ లేకుండా ఫస్ట్ చపాతీని పాన్ మీద వేసి ఒక్క నిమిషం కాలేద్దాం. ఇలా కాలిన తర్వాత రెండో వైపు తిప్పి ఇప్పుడు ఈ స్టేజ్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఈ ఆయిల్ని స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఇప్పుడు ఇంకో వైపు కూడా టర్న్ చేసి ఇటువైపు కూడా ఆయిల్ వేద్దాం. చూసారు కదా, కొంచెం ఖాళీ ఉన్న ఈ చపాతీ మీద ఆయిల్ వేసి ఫ్లిప్ చేయడం వల్ల దానంతట అదే పూరి పొంగుతున్నట్టు పొంగుతుందనమాట. ఇలా పొంగడం వల్ల లోపల ఉన్న పొరలు మూడు పొరలు కూడా చక్కగా విచ్చుకుని మనం తింటున్నప్పుడు పొరలు పొరలుగా ఆస్వాదిస్తూ తినొచ్చు. అంతేనండి, సింపుల్గా హెల్తీగా టేస్టీగా మెంతికూర పరోటా రెడీ. ఈ మెంతికూర పరోటా తినడం వల్ల చాలా రకాలైన ఆరోగ్య సమస్యల్ని మనం అరికట్టవచ్చు. వాటిలో మెయిన్గా gastric problems, eczema, respiratory problems, bronchitis, constipation లాంటి ఎన్నో రకాల జబ్బులు రాకుండా చూసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం మరి, ఇలా హెల్తీగా టేస్టీగా ఉన్న ఈ మెంతికూర పరోటా మన ఇంట్లోనే మన చేత్తోనే చేసుకుని ఆరోగ్యంగా జీవిద్దాం. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.